హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే బెండకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ బెండకాయ ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేశారనుకోండి, మళ్ళీ మళ్ళీ ఈ విధంగానే చేసుకోవాలనిపిస్తుంది. ఇది ప్రిపేర్ చేయడం కోసం అయితే ముందుగా నేను పావు కేజీ వరకు బెండకాయల్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని తడి లేకుండా పొడి గుడ్డతో శుభ్రంగా తుడిచి తీసుకున్నానండి. వీటిని అయితే మనం కట్ చేసుకుందాము. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే పొడవు పొడవుగా కట్ చేసుకోవాలి. ఒక బెండకాయని 4 భాగాలుగా మనం కట్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ సన్నగా కట్ చేసుకుంటేను ఈ ఫ్రైకి బాగుండదు. నేను కట్ చేస్తున్నాను కదండి, ఈ సైజులో అయితే మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. అన్ని బెండకాయల్ని అదే విధంగా కట్ చేసుకోవాలి. బెండకాయలు కట్ చేసుకుని ఈ విధంగా పెట్టుకోవాలి. వీటన్నిటిని మనం ఒక బౌల్లో వేసుకుందామండి. ఒక బౌల్లో వేసుకున్న తర్వాత ఇందులో 2 స్పూన్ల వరకు శనగపిండి వేసుకోవాలి. మరి ఎక్కువ అవసరం లేదండి, 2 స్పూన్లు సరిపోతుంది వీటికి. ఇందులో 1 స్పూన్ వరకు కారం, 1 స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కరివేపాకు, కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకోవాలండి. ఇందులో 2 స్పూన్ల వరకు ఆయిల్ పోసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. వాటర్ పోయకుండా డ్రైగానే కలుపుకోవాలండి. బెండకాయలో ఉండే తేమ అంతా ఈ మసాలాలకు తగులుతుంది. ఆయిల్ కూడా పోసాం కాబట్టి ఈ మసాలాలంతా మంచిగా కలిసిపోతుంది బెండకాయలో. చూడండి, ఈ విధంగా పొడి పొడిగా ఉండాలా, మరి మనకి వాటర్గా అనిపించకూడదు కాబట్టి వాటర్ యాడ్ చేయలేదు నేను. ఈ విధంగా కలుపుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. ఆయిల్ బాగా వేడిగా ఉండేటప్పుడు చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పొడి పొడిగా వేసుకోవాలి. ఒకేసారి వేయకుండా ఈ విధంగా పొడి పొడిగా వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. మనం వేసేటప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టుకొని, ఫ్రై చేసేటప్పుడు మీడియంలో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. లోలో పెట్టి కూడా ఫ్రై చేయకూడదండి, ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు పక్కల బాగా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకొని తీసుకుంటే మన bendakaya fry అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.